ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కార్తీక పూర్ణిమ శుభాకాంక్షలు. కార్తీక పూర్ణిమ శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి పర్వదినం. అందుకే ఈరోజు అందరూ కూడా ఉపవాసాలు ఉంటారు, ప్రత్యేకమైన దీపారాధన చేస్తారు, మంత్రజపాలు చేస్తూ ఉంటారు. ఏది ఎలా చేసినా సరే ఈ యొక్క కార్తీక పూర్ణిమ రోజున కేవలం నక్తము చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని పొందవచ్చు, సమస్త రోగాలను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, అనంతమైన పుణ్యాన్ని పొందవచ్చు, సమస్తమైన దోషాలను నివారించుకోవచ్చు. నక్తము అంటే కొంతమందికి తెలుసు. నక్తము అంటే పూర్ణిమ రోజున ఉదయం లేచిన వెంటనే స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మన గృహములో మహాదేవునికి లేదా మన ఇష్టదైవానికి పూజ చేసి దీపాలు వెలిగించి అప్పటి నుండి సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కేవలం ద్రవ పదార్థాలు, పాలు, మజ్జిగ, పళ్ళరసాలు, అలాగే గోరువెచ్చని నీళ్ళు, తేనె నిమ్మరసం నీళ్ళు, బెల్లం నీళ్ళు, యాలకల నీళ్ళు, ఇటువంటి ద్రవ పదార్థాలు మాత్రమే స్వీకరిస్తూ మౌనంగా మనస్సులో అంతరంగికంగా మంత్రం జపం చేస్తూ ఉండాలి. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు మరలా స్నానం ఆచరించి మళ్ళా దీపారాధన చేసి ఈ రోజంతా కూడా ఏ మంత్రం జపం చేశారో అదే మంత్రాలను మరలా ఒక్క మాల జపం చేసి పూజ అయిన తర్వాత కాస్త అల్పాహారాన్ని స్వీకరించండి. ఈ విధంగా నక్తము చేయడం వల్ల ఆరోగ్య సిద్ధి, ఐశ్వర్య సిద్ధి, జ్ఞాన సిద్ధి, ముఖ్యంగా పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మన జీవితంలో ఉండే ఎన్నో దోషాలను పోగొట్టుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎన్ని పూర్ణిమలు ఈ విధంగా పూజ చేస్తూ వచ్చారు తెలియచేయండి. శుభం.